Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో లోపల సాఫ్ట్ అండ్ బయట క్రిస్పీనెస్తో సూపర్ టేస్టీగా ఉండే మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేయాలో షేర్ చేస్తున్నాను. అలాగే మైసూర్ బోండా కాంబినేషన్గా అల్లం, టమాటా, కొబ్బరి, పల్లి ఇలా ఏ చట్నీస్ అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఇప్పుడు మైసూర్ బోండాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు మైదాని తీసుకోవాలి. అలాగే one teaspoon salt, one teaspoon cooking soda, one teaspoon జీలకర్ర, మైదా తీసుకున్న కప్తో ఒక కప్పు వరకు చిక్కటి మజ్జిగని వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా, అలాగే పిండి కన్సిస్టెన్సీ విధంగా ఉండేలాగా కలుపుకోవాలి. అన్నీ కలుపుకున్న తర్వాత పిండి కనుక గట్టిగా అనిపిస్తే ఇంకాస్త మజ్జిగని యాడ్ చేసుకోండి. ఈ విధంగా పిండిని బోండాలు వేసుకోవటానికి ముందు రోజు నైట్ కలుపుకొని ఓవర్ నైట్ నానపెట్టుకోవాలి. అలా ఓవర్ నైట్ కొద్దిగా పిండి కలిపి నానపెట్టుకోవటం వల్ల పిండి బాగా ఫర్మెంట్ అయ్యి బోండాలు గుల్లగా అండ్ టేస్టీగా వస్తాయి. కొంతమంది పిండిని అంతటిని కలుపుకొని ఓవర్ నైట్ నానపెట్టేసుకుంటారండి. అలా చేయటం వల్ల పిండి బాగా పులిసిపోతుంది, అప్పుడు బజ్జీలు టేస్టీగా ఉండవు. ఇలా నైట్ అంతా నానపెట్టడం వల్ల పిండి చూడండి బాగా ఫర్మెంట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి బోండాలు వేసుకోవటానికి సరిపడా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బాగా వేడిగా ఉన్న ఆయిల్ని, ఇంకా వన్ టీ స్పూన్ వరకు కుకింగ్ సోడాని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు పిండిని వేసుకున్నానండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ పాటు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బీట్ చేసుకోవాలి. అలా బాగా బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పిండిని హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు నానపెట్టుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ వన్ అవర్ పాటు పిండిని నానపెట్టుకున్నానండి. చూడండి పిండి ఎంత బాగా పొంగిందో. బోండాలు వేసుకోవటానికి పిండి విధంగా ఉన్నట్లయితే బోండాలు కూడా చాలా ప్లఫీ అండ్ క్రిస్పీగా, లోపల కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు బోండాలు వేసుకోవటానికి పిండిని అస్సలు డిస్టర్బ్ చేయకుండా చేతిని వాటర్తో తడుపుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బోండాలను వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవటానికి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బోండాలను వేసుకోవాలండి. చూడండి బోండాలు వేయగానే ఎంత ప్లఫీగా పొంగుతూ పైకి తేలుతున్నాయో. ఇలా ఈ విధంగా బోండాలన్నింటినీ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే కనుక పైన కలర్ వచ్చేసి లోపల అసలు ఉడకవు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గరిటెతో తిప్పుతూ బోండాలన్నింటినీ ఈవెన్గా ఫ్రై చేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకోవటమే. ఇంతేనండి, మన tasty tasty Mysore bonda is ready. చూస్తున్నారు కదా మన మైసూర్ బోండా ఎంత ప్లఫీ అండ్ క్రిస్పీగా ఉన్నాయో. అలాగే రౌండ్ షేప్లో చాలా బాగా వచ్చాయి కదా. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఈ మైసూర్ బోండాని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, ఆ టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. Thank you. Please subscribe my channel.